Hi అండి, welcome to Ruthu Prabha one eight six అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే ఇంట్లో పనులు ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. సాయంత్రం ఈవినింగ్ పని అండి. ఏంది రాకి అందట్లేదా నీకు? అక్కడ పెట్టేసి
తంబి
బట్టలు తీసేసానండి. ఏంటి రాకి స్నానం చేయవా? ముఖం కడుగుతున్నా?
తమ్మి దుమ్ము పడింది లే తమ్మి.
లే
మమ్మీ నేను చెప్పేనా? హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ పొయ్యి కాల నీళ్లు చల్లుతుంది చూడండి.
లే, మీద పడిద్ది.
రాకీ
లే నాన్న.
మా తమ్ముడైతే మట్టి హగ్ చేసుకుంటారు ముద్దు పెట్టు బేబీ. ఫ్రెండ్స్, మా మమ్మీని పైకి తీసుకొస్తాను ఫ్రెండ్స్, చూడండి మొత్తం చిక్కులు పడు. బేబీ రా. Baby chocolate chocolate చాక్లెట్ చాక్లెట్ ఇస్తానా బేబీ?
పట్టు.
రా బేబీ చాక్లెట్.
ఏంది బేబీ ఇవాళ ఇప్పుడు వచ్చింది? మేము మేము అన్ని వంటలు అయిపోయిన తర్వాత బేబీ ఇప్పుడు వచ్చిందా?
మీ బేబీ పడుకుంది అయ్యాల.
అవునా? ఎందుకు
బయటికి వెళ్ళను, నాకు గుడికి కావాలి, నాకు ఎండ వస్తున్నారు.
గొడుగు కావాలి?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం పా అంటే ఎండ వస్తుంది ఎండ వస్తుంది అని అంటుంది. ఏంది
బేబీకి వెళ్ళి పెట్టినా?
బేబీ బేబీ ఎందుకు వేస్తున్నావు? బయట బయట బేబీ
బళ్ళ దొలతే పాప
వెళ్దాం మళ్ళీ.
అసలు పడుతున్నా
హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, మా అమ్మ బచ్చలు దిద్దుతుంది.
రాకి ఒకసారి నాని అన్నయ్యకి. పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చాక పని ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ గిన్నె వాళ్ళ లంచ్ బాక్సులు ఉంటాయి కదండి, అవే అందుకే ఎక్కువ పడతా ఉంటాయి. సాయంత్రం పూట ఎక్కువ వచ్చలు పడతాయండి మాకు. గిన్నెలు తోమేసరికి కొంచెం లేట్ పట్టింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేపించి ఇవన్నీ కడుక్కొని మళ్ళీ ఇంట్లో పని చేసేసరికి ఏడు ఎనిమిది అయిద్దండి. ఏంటున్నారా? నీళ్ళు పోతాయి, వేడి పడతాయి,
మమ్మీ
నమ్మంది
నీళ్ళు పడతాయి,
ఫ్రెండ్స్, మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు
చెల్లి మీద పడతాయి నీళ్ళు, మీద పడతాయి అన్న. మంచి పట్టు నీళ్ళు.
ఒరేయ్!
చెల్లు తడుతున్నాయి. మీ నాన్న ఎట్ట కొడతాడు తెలుసుగా, మీ నాన్న సంగతి పడుకొని
ఫ్రెండ్స్, మా మమ్మీ బొచ్చలు రుద్దుతుంది చూడండి.
అల్లెదు కదా రమ్మకి ఇల్లు ఉన్నాయమ్మా ఏమన్నా ఉన్నాయమ్మా?
అటు సైడ్ లేవు, దేంట్లో లేవు నీళ్ళు. నీళ్ళు అత్తయ్యని ఇప్పుడు దాకా ఆగింది. పో
తెలుగులో పండి మాకు
నువ్వే పెట్టిందా?
వెళ్ళి
పో.
మరి రా
ఎందుకు రాకి, నీకు చేత కాదు, నువ్వు ఎందుకు పడుతున్నావు చెప్పు.
మేమే కొద్దిగా తీసి
మమ్మీ ఆఫ్ చేసానా?
ఆఫ్ చేసి అడిపోదా నాన్న, లోన పోదా.
నేను తీస్తాను, అమ్మ తీయన్నాడు.
ఇక్కడ పెడతాను.
మమ్మీ అన్ని
బట్టలు బట్టలు మడతేస్తున్నానండి. బట్టలు అయితే తీసేసాను, గిన్నెలు కడిగాను, బట్టలు మడతేస్తున్నాను. ఇప్పుడు బట్టలు మడతేసి ఇలా స్నానం చేపిస్తానండి. రాఖీ నువ్వు ఏడితే ట్యూషన్ దోలత్తా, ఏడు పాప చేయి.
చూసి అమ్మ తీపితో వచ్చిన.
స్నానం చేసి హోంవర్క్లు చేసుకోవని చెప్పిన, స్నానం చేపిస్తా. బట్టలు ఇప్పు. ఎన్నిసార్లు చెప్పాలి బట్టలు ఇప్పు అని? స్నానం చేపిస్తా అవునా.
అవునా? పిల్లలకి అయితే స్నానం చేయించానండి. స్నానం చేపించడం అయితే అయిపోయింది. వాళ్ళు స్నానం చేసి హోంవర్కులు చేసుకొని కొద్దిగా వాళ్ళ అన్నం తిని పండుకునేదాకా కూడా అల్లరిగా ఉంటుందండి. పిల్లలు పొద్దున్న దాకా లేకపోతేనే బోరు కొట్టినట్టు ఉండిద్ది. వచ్చిన కాడ నుండి ఏం అరిపిస్తారో అసలు. అరిపించినా కానీ మన పిల్లలు కదండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళని కొట్టడం అనేది చేయకూడదు, ఎక్కువ ప్రేమతోనే చెప్పుకోవాలి. మా రాఖీ అయితే ఇంకా అల్లరి, బాగా అల్లరి చేస్తుంది. నేను తీస్తారా నాన్న? ఎందుకు నాన్న ఇలా పెట్టిను? రావట్లేదు రావట్లేదు గారే, రావట్లేదుగా. ఆ పండు అయితే మంచిగా రెడీ అయిపోయిండు. నానా బ్యాగ్ ఎక్కడుంది? బ్యాగ్ తీసుకురాపో, హోంవర్క్ చేసుకుంది. బ్యాగ్ ఇక్కడ తీసుకొచ్చుకో.
మమ్మీ నేను వెళ్ళలేనా?
ఇట్లా నానా ఇట్లా పౌడర్ వస్తారా?
మమ్మీ నేను కూడా వెళ్ళలేనా? మమ్మీ పండుతో నేను కూడా వెళ్ళలేనా?
పండు వస్తారు ఆగు.
ఓకే
వీళ్ళని ట్యూషన్కి తోలేనండి కొన్ని రోజులు. ఆగు, ఇప్పుడు తోలలే. మా రాఖీ ట్యూషన్ అంటేనే భయపడతాడు అసలు. ట్యూషన్ పోవాలంటే ఆడ ఎనిమిది దాకా కూర్చోవాలని భయపడతాడు. ఆగు, పౌడర్ రాస్తురా. ఇక్కడ కూర్చో పండు, ఇక్కడ కూర్చో. హోంవర్క్ ఉంది. దా పౌడర్ రాత్రా, మంచి రాత్రా. తడి తుడుస్తా, పొడి పొడిగా ఉంది అంత తడిగా, తడిగుంది, తడి తుడుస్తా.
ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే అల్లా అల్లా చేస్తాను ఫ్రెండ్స్. నేను తీస్తూనే ఉన్నా ఫ్రెండ్స్.
మా ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లగాళ్ళు అల్లరి చేస్తారు.
ఫస్ట్ వన్ తీరా,
మా పండు అయితే అల్లరి చేస్తారు, కానీ పండు చేయడు అల్లరి, రాఖీయే చేస్తాడు అల్లరి ఎక్కువ.
ఫస్ట్ వన్ తీరా. అంతగానం చేయాలి ఫ్రెండ్స్. లాకి అంతగానం ఎక్కువ చేస్తాను.
రాఖీయే ఎక్కువ అల్లరి చేస్తాడండి.
తీస్తూనే ఉన్నా. ఫస్ట్ వన్
లిప్స్ క్లోజ్ చేయి. హోంవర్క్ హోంవర్క్ చేసుకోపోనా. బ్యాగ్ తీసుకురా, హోంవర్క్ చేసుకుందరు కూర్చొని.
మా తమ్ముడు అయితే హోంవర్క్ చేయడం స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, కొత్త పెన్సిల్ కొన్నారని మొత్తం ఆగం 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 చేస్తాను ఫ్రెండ్స్.
పెట్టు నాన్న, రాయి హోంవర్క్ రాయి. ట్వంటీ వన్ అని రాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆగం చేసిందో చూడండి, ఎట్లా డాన్స్ చేస్తుందో.
ఇక్కడ రాసే ఇక ఇక్కడ రాసే.
మా మమ్మీ వచ్చి లాపిట్టండి.
Twenty one two one two రాయి first.
చూడండి, twenty one two one twenty one అని అట్లా టూ
ఇక్కడ రాయి. మమ్మీ చెప్పినట్టు వీడియో చేస్తుంది. ఇక్కడ రాయి, టూ రాయి నాన్న.
twenty one twenty one
Two one twenty one two two. మా బాబు చిన్న బాబుకి అయితే దగ్గరుండి హోంవర్క్ చేపిస్తానండి.
అన్ని
మా నలుగురు ఇద్దరు అంతే చేపిస్తారు.
ఉందా మా పెద్ద బాబు.
కుశాంత్ ఒక్కడే మంచిగా చేస్తాడు. వీళ్ళిద్దరు కొంచెం కూర్చోబెట్టి దగ్గర కూర్చోబెట్టి చేపిస్తానండి హోంవర్క్. అప్పుడే వాళ్ళు చేస్తారు, లేకపోతే చెయ్యరు ఎక్కువ. అందుకే దగ్గర కూర్చోబెట్టి చేపిస్తున్నాను. ట్వంటీ వన్
మమ్మ మమ్మీ మా తమ్ముడు చూడు ఎట్లా చేస్తాను, నీ దగ్గరకు వచ్చి ఏం చూస్తుంటారు.
చదువు నాన్న.
కానీ
ఏంటి రాకి అలా చూస్తున్నావు?
రేపు మాకు ఎగ్జామ్ ఉంది అంతే,
తగ్గేదే లేదన్నట్టు చూస్తున్నావేంటి?
దగ్గరలే ఎగ్జామ్ అంటే పుష్ప.
ట్వంటీ టూ రాయి నాన్న, ట్వంటీ టూ రాయి.
నేర్చు సరే twenty two అన్నాయి.
Twenty two two two
Two twenty two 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 twenty two
ఏంటో తెలియదు కానీ ఆ ఈ చిత్రం ఏంటో, ఎవరైనా ఇంట్లోనే చిన్నపిల్లలు అల్లరి చేస్తారండి. మా ఇంట్లో అయితే నడిపోడు అల్లరి చేస్తాడండి. ఎంత చెప్పినా కానీ వాళ్ళ మాటే కానీ వాళ్ళు పట్టించుకోడు, ఎప్పుడు పట్టించుకోడు ఎక్కువ శాతము. మా పిల్లలైతే ఇక ఇప్పుడైతే హోంవర్క్ చేసేస్తున్నారు. హోంవర్క్ అయిపోగానే మంచిగా వాళ్ళు అన్నం తినేస్తారండి. అన్నం తినేసి పండుకుంటారు, కొద్దిగా ప్రేయర్ చేసుకుంటారు. మేము చర్చికి వెళ్తాం కదా, ప్రేయర్ చేసుకోమని చెప్తే ప్రేయర్ చేసుకొని వాళ్ళు అన్నం తినేస్తారు. రాఖీ కూడా అక్కడ మంచం మీద కూర్చొని చూస్తున్నారా, చిన్న పిల్లగాడు ఇక్కడ కూర్చొని హోంవర్క్ చేస్తుంటే నడిపోడు అక్కడ కూర్చొని హోంవర్క్ చేస్తారు. ఎంత తేడా ఉందో చూడండి అండి. మా ఇంట్లో ఎక్కువ పెద్ద నడిపోడే అల్లరి చేస్తాడండి బాగా. ఇటు చూడు నాన్న ఒకసారి, ఇటు చూడు నాన్న ఒకసారి, ఏంటి అల్లరి ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు వరకైతే ఈవినింగ్ పని అయితే నా ఇక్కడ కొంచెం అయితే కంప్లీట్ అయిపోయిందండి. వంట చేయాలి, ఇంకా వంట చేసే పని ఉందండి. ఇంకా పిల్లలకు హోంవర్క్ చేయించిన తర్వాత వాళ్ళకి వంట చే వంట చేస్తానండి. ట్వంటీ వన్ ట్వంటీ టూ రాయి ఇక్కడ, twenty two two
Thirty two, thirty three, thirty seven, thirty nine, two,
స్పీడ్గా మంచిగా రాయి, ట్వంటీ టూ అని మంచిగా రాయి నాన్న.
thirty two, thirty three, thirty seven, thirty nine, three zero, eighteen,
ఇప్పటి వరకు అయితే నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు కడిగేసాను, బట్టలు అయితే మడతేసానండి, గదులు కూడా ఊకే మంచిగా క్లీన్ చేసి ఊకానండి. బయట పని కూడా అయిపోయింది. వాటర్ కూడా పట్టేసాను, పిల్లలకి స్నానం చేపించడానికి వాటర్ పట్టేసానండి. ఇక మాదైతే ఇక బెడ్రూమ్ ఒక్కటే ఉంది, బెడ్రూమ్ చేస్తాను. ఇప్పుడే చేస్తే బెడ్రూము పిల్లలు అల్లరి చేసి మొత్తం ఆటలాడి చికాకు చేస్తారంటే వాళ్ళు పండుకునే టయానికి అయితే మంచిగా సదిరేస్తాను. సదిరేసి మంచిగా శుభ్రంగా ఉంచేస్తాను. అప్పుడు మా వారు కూడా కొద్దిగా నీట్గా ఉంటేనే ఊకుంటాడు. అందుకే ఆయన వచ్చే ముందే చేస్తానండి, ఇప్పుడే చేయను. ఇప్పుడే చేస్తే చికాకు చేసేస్తారు. మొత్తం క్లీన్గా అయిపోయింది. ఇవైతే మా బట్టలు అయితే మడతేసి పెట్టేశానండి ఇక్కడ. అయ్యే మా అత్తయ్య బట్టలు ఇవి చూడండి. ఇవైతే మా ఇల్లు అయితే ఇలా ఉంది. ఇవి ఇప్పుడు వరకు అయితే ఇలా ఉంది. నేను చెప్పాను కదా, ఈ ఈ కిచెన్ రూమ్ ఉంది కదండి, ఇది క్లీనింగ్ చేయాలండి. ఈ కిచెన్ రూమ్ ఇలా ఉంది, దీంట్లోని పెయింటింగ్ వేపియాలని అనుకుంటున్నామండి, కానీ కుదరట్లేదు మాకు. ఖచ్చితంగా అయితే మేము వేపిస్తాం, పెయింటింగ్ వేపిస్తాను ఖచ్చితంగా, వేపిద్దామని అనుకుంటున్నాం, కానీ టైం కుదరట్లేదు మాకు. చెప్పాను కదా, కొన్ని పరిస్థితుల వల్ల మాకు టైం కుదరట్లేదు, అందుకే వేయట్లేదండి మేమైతే. ఇదైతే మాది ఫ్రిడ్జ్ అండి. మా ఫ్రిడ్జ్లో చూడండి ఏమేమి ఉన్నాయో. ఇది అల్లం పేస్ట్ అండి, ఇది పెరుగు ప్యాకెట్, ఇది కరివేపాకు, ఇవి పాలు అండి. ఇక్కడ కూడా పాలు ఇప్పుడే కాబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. బాబు అడిగినప్పుడు కొంచెం వేడి చేసి ఇస్తాను. ఎండాకాలం కదా ఎక్కువ ఇరుగుతాయని అట్లా ఉంచుతానండి ఎప్పుడైనా కానీ. ఇది మా పండ్లు పచ్చడి అండి, టమాటా పచ్చడి. ఇది పెరుగు తోడేసానండి, పెరుగు తోడేసాను. ఈ కింద ఏంటంటే మీగడండి, నెయ్యి తీస్తాను ఎప్పుడైనా. ఇది కూడా టమాటా పచ్చడేనండి. మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుంది. ఇది మా సపరేట్ ఫైళ్ళు ఉంటాయండి. ఫైల్ అంటే దీంట్లోని ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అవన్నీ ఉంటాయి. ఇవి మా కవరు, ఎవరి కవర్స్ వాళ్ళకే ఉంటాయండి. సపరేట్గా చదివి పెడతాను ఎప్పుడైనా కానీ.
ఇదైతే ఈరోజు మీరు మీరు చూస్తున్నారు కదా, ఇంతవరకు అయితే మాది మా రాఖీ ఇంతవరకు చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇంతవరకు హోంవర్క్ అయితే చేయనే చేయలే ఇంకా. ఓ వావ్, నీ రైటింగ్ ఏనా ఇది?
లీడ్ ఆహా, మా ఫీల్
నువ్వు రాయలేదా? ఎందుకని?
రైటింగ్ మంచిగా రాలేదు కాబట్టి.
ఎక్కువ కొట్టడం తిట్టడం అలా చేయొద్దండి, ప్రేమతోనే పిల్లల్ని దగ్గరగా తీసుకోవాలి.
అవునా?
సాయంత్రం పూట ఈవినింగ్ వంటకి రెడీ చేస్తున్నానండి. ఎండి చేపలు కర్రీ చేయాలనుకుంటున్నాను. గోంగూర ఎండి చేపలు ఇలా వేయించుకోవాలి. మంచిగా వేయించుకుంటే ఫ్రై లాగా వేయించుకుంటే బాగుంటాయండి. ఇలా వేయించుకున్న తర్వాత శుభ్రంగా వీటికున్న తలకాయలు ఇవి ఉంటాయి కదండి, ఇవి తీసి కర్రీ చేసుకోవాలి మంచిగా కడిగేసి. అది ఎలా చేయాలో ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్. గోంగూర సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన తర్వాత రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. మా అత్తయ్య ఏమో ఇది తీస్తానండి, నాకు తెలియదు ఇది ఎలా తీయాలో తెలియదు. కర్రీ అయితే చేస్తానే కానీ అది తీయటం అయితే తెలియదు నాకు, అందుకే తీపిస్తాను అత్తయ్యతోనే. అవి తలకాయలు తీసే తీసేయాలండి. మంచిగా ఖుషి దగ్గరికి రా
బాబు బాబు తలకాయలు తీసి చేతులు తీసి నీళ్ళలు నానేసి పది టిప్పులు కడిగి గోంగూరలో తాలింపు.
బేబీ ఏదో చేస్తుంది.
మా మమ్మీ అయితే టమాటాలు కోస్తాం ఫ్రెండ్స్, చూడు
ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి.
ఆనియన్ మస్తు పొటాటో.
చూపి అలా
బేబీ సెల్ చూస్తున్నావా?
టమాటాలు చూసుకొని కోసుకోండి ఫ్రెండ్స్, అలా వస్తాయి బ్లాక్ కలర్ లో ఒక్కోసారి అని చెప్పాలి.
నేను చూసానా బేబీ? బేబీ నేను కూడా చూసానా? బేబీ నేను కూడా చూసానా చెప్పు.
లేనిపోయింది ఏముంది, అది మంచి విషయమే.
ఓకేనా, సరేలే. మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. ఆనియన్స్ వస్తున్నావా మమ్మ?
ఆనియన్స్ కట్ చేస్తాను నాన్న,
రాఖీ ఎడిపోయిందమ్మా,
రెండు ఉన్నాయా ఒకటే ఉంటా ఇంకా?
టూ కట్ చేయాలి నాన్న.
రాఖీ ఏదమ్మా తింటలే రాఖీ సావలేదు.
ఓకే.
ఏడుపుగా ఉన్న గిన్నెలోకి వేసుకుంటే కొద్దిగా మనం కడుక్కోవటానికి కూడా ఫ్రీగా ఉంటుందండి. ఇలా ఇలా జలపరించుకోవచ్చు, ఎందుకంటే సన్న పురుగులు పచ్చ పురుగులు కూడా ఉంటాయండి. నేను చూశాను కాబట్టే చెప్తున్నాను. ఇలా క్లీన్ చేసుకోవాలి, గిన్నెలోకి తీసేసుకోవాలండి.
కర్రీకి అయితే ముందుగా అయితే కళాయి పెట్టేసానండి. స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టాను. ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ రెండు చిట్లు వేసుకోవాలండి. రెండు చిట్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటు కావాలండి, కొంచెం వేడి కావాలి. ఆయిల్ అయితే వేడి అయిపోయిందండి. ఆనియన్స్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలండి. మిర్చి వేస్తున్నానండి. మంచిగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం వేయించుకోవాలి. ఇంకొంచెం మగ్గాలండి. కొంచెం అంతా కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు కరివేపాకు వేసి ఇది జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ మంచిగా ఇలా మగ్గాలి. మగ్గితేనే బాగుంటుందండి. పసుపు వేస్తున్నానండి. పసుపు కొంచెమే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలండి. చూడండి, ఇవి ఇలా పండుమాడ ఉడికితేనే బాగుంటుందండి. ఇలా ఉడకనిచ్చుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేయాలి. టమాటా వేసుకొని కలవ తిప్పుకోవాలండి. టమాటా వేసి ఇలా కొద్దిగంత సాల్ట్ వేసుకొని మగ్గబెట్టుకోవాలి. సాల్ట్ వేసాను. మూత పెట్టేసుకున్నామండి. మగ్గుతి. టమాటాలు మంచిగా మగ్గాయి మగ్గాయి. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసి మూత పెట్టేసుకున్నామండి. వేసాను. ఇప్పుడైతే చూడండి మంచిగా దగ్గరికి ఎలా అయిందో. అదే ఉడికింది. ఇలా ఉడకాలండి. ఇలా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం. టూ స్పూన్స్ వేయాలి కారం. మా ఆయన ఎక్కువ కారం తిండని నేను తక్కువ వేసానండి. కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నేనైతే మగ్గనిద్దాం. సిమ్లో పెట్టేది. బియ్యం పోస్తున్నానండి.
మన కర్రీ అయ్యేలోపు అన్నం కూడా అయిద్దండి. వేడిగా ఉండటానికి నేను ఇలా అమ్మటే పెట్టేశాను. అన్నం కూడా రెడీ అయిపోయింది కర్రీ అయ్యేలోపు. మా ఆయన ఇప్పుడే వస్తాడు. ఇప్పుడే వస్తున్నావా?
ఆ. ఏం చేస్తున్నారు పిల్లలు? తిన్నారా? అయిపోయింది, పడుకున్నారా పిల్లలు?
పండుకున్నారు. ఏంది కాలు చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తాను ఏంది?
చాలా అట్లా ముందు టీ తాగాల, తలక నొప్పి వేస్తుంది బాగా.
అవునా, సర్లే మరి టీ పెట్టిస్తలే.
ఉమ్. అన్నం తింటారు మమ్మీ పెట్టలేవమ్మా? ఖుషి హోంవర్క్ అయిపోయిందా నాన్న?
పప్పు పాలకూర పప్పు చేసినగా అన్నం తినిపించిన.
హోంవర్క్ అయిపోయిందా? ఆ? రాగి రాగి జ్వరం తగ్గిందా? టి- టిఫిన్ చేయి, టిఫిన్ చేయి. ఆ టిఫిన్ తెస్తే అయిపోద్ది.
కొంచెమే ఉంది.
కింద కూర్చొని తిన్నా, కింద కూర్చొని తిను.
జనం
ఆ? కట్టం అయిపోయిందా? డబ్బులు కట్టారా?
అయింది. డబ్బులు కట్టినంగా
డ్వాక్రా డబ్బులు ఇచ్చే కట్టించిన?
కట్టొచ్చును.
ఏమంటుంది వదిన?
ఏమంటలేదు, డబ్బులు తీసుకుందంట, ఏమనలేదంట.
ఏమన్నా కోపడదంట?
ఏం కోపాలే, మంచినే డబ్బులు తీసుకొని సరేలే ఆంటీ అని చెప్పిందంట అత్తయ్యతోని.
చాలా ఈరోజు డబ్బులు అసలు ప్రతి నెల ముందు అవుతుంది కానీ ఈ నెల చాలా ఇబ్బంది అయింది డబ్బుల కోసం.
ఏం కాదులే, అయిపోయిందిగా, ఇంకా టెన్షన్ ఎందుకు. ఇంకొక పని ఉంది, ఒకటే ఒక పని ఉంది.
ఏంటి?
ఏంటంటే పెయింటింగ్ వేయాలి. ఆ ఒక్క పని తీరిస్తే ఇక నిన్ను నేను ఇబ్బందే పెట్టను అసలు. నీ బాధ నాకు అర్థమవుతుందిలే, కానీ నాకు కూడా కొద్దిగా వీడియో తీయటానికి ఇబ్బంది అవుతుంది. కిచెన్ రూమ్లో తీయాలని ఉంది.
సర్లే రేపు వేసేద్దాం.
చూసావా ఇవాళ డ్వాక్రా డబ్బుల కోసం ఎంతగానో తిరిగినావు నువ్వు, ఎంత ఇబ్బంది పడ్డావు అసలు. చాలా ఇబ్బంది పడ్డావు కదా ఇవాళ. ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు నాన్న నాకు ఇచ్చినా నేను దాస్తాలే, కానీ ఎవరైనా అడిగితే ఎవరికి ఇవ్వద్దు నాన్న నువ్వు. ఆ రూపా పావలా ఉన్నప్పుడు దాచుకొని పొదుపు చేసుకో. నీకు తెలుసుగా మంద లేని కుటుంబం అనే నీకు తెలుసు. నువ్వు వల్లనే ఎవరైనా అడిగితే హెల్ప్ చేయటానికి వాళ్ళకి డబ్బులు ఇస్తావు. అటు ఇవ్వటం వల్ల నీకు ఉపయోగం ఉంది.
హెల్ప్ హెల్ప్ ఏమి లేదులే కానీ వాళ్ళు నాకు ఇస్తా అన్నారు టయానికి ఇవ్వలేదు. ఇస్తా ఇస్తా అన్నారు కాబట్టి వాళ్ళు నమ్మి నేను డబ్బులు ఇచ్చా.
అప్పులు ఇవ్వద్దు ఎవరికైనా, అప్పు ఇస్తే తొందరగా ఇయ్యొద్దా.
వాళ్ళ టయానికి నాకు
మరి నీకు టయానికి ఇచ్చారా చెప్పు, నువ్వు చెప్పి ఇచ్చారా నీకు?
వాళ్ళు ఆడిచ్చారు, ఫోన్ చేస్తాను ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు వాళ్ళు.
నీకు ఇయ్యనే ఇయ్యట్లే టయానికి. అందుకే నువ్వు ఎవరికైనా దబక్కన ఇయ్యొద్దు. నాకు ఇస్తే నేను దాచి పెడతాగా, దాచిపెట్టి ఇట్లా డ్వాక్రా డబ్బులు కడతగా.
వాళ్ళు ఆ రోజు చెప్పిన కారణం వాళ్ళు ఆ రోజు చెప్పిన కారణం వేరే. ఆ కారణం చెప్తే ఎవరికైనా డబ్బులు లేకపోయినా అప్పు తెచ్చి అడిగి బుద్ధి అవుతుంది.
అవును
అలాంటిది వాళ్ళు ఒక్కసారి అట్లా ఏడ్చే వరకు నాకు చాలా బాగా అనిపించింది. ఏమోలే సర్లే అని చెప్పేసి ఇచ్చేసిన. కానీ వాళ్ళు ఏడ్చారని నేను ఇచ్చిన చివరి నన్ను ఏడిపించారు వాళ్ళు. అదే బాధ ఉంది. కనీసం ఇంత డబ్బులు ఇచ్చింది, కనీసం ఒక మాట ఫోన్ చేసి లిఫ్ట్ చేసి సమానం చెబుదాం కూడా వాళ్ళ దగ్గర లేకుండా పోయింది. ఇవాళ రేపు మంచిగా బతికితే మంచిగా పోతే రోజులు లేవమ్మా.
అవును నిజమే, అది
ఏదైనా కానీ చూసి అట్లా ఉన్నా కానీ చూసుకుంటానే వదిలేయాలి. కానీ ఓన్లీ మనోడులే అని చెప్పేసి పైసలు అయితే వదిలేయకూడదు. ఇస్తే చివరికే మనం బేకారు కాలం అవుతుంది రోడ్డు మీద.
ఇయ్యకూడదు. అసలు మనం బాగా ఇబ్బంది పడటం అయిద్ది, మనం వాళ్ళని అడగాల్సి వచ్చింది. మన అవసరానికి మనకి దగ్గర ఉండవు అప్పుడు. అందుకే ఎవరికి ఇయ్యొద్దు.
నువ్వు ఎన్నిసార్లు చెప్పినా కానీ నేను ఇలా ఎన్నట్టయితే బాగుండేది, అనవసరం ఇచ్చిన.
నేను అరుపుగా, అందుకే నీకు అర్థం కాదు. అరుపు వెనక ఎంత బాధ ఉంటుందో అది కూడా తెలుసుకోవాలి.
కరెక్టేలే కానీ కొద్దిగా ఎందుకో నాకు అట్లా బాధ అనిపించింది. ఇలా అయితే మళ్ళీ సర్లే దేవుడు ఉండగా కానీ చెప్పేది ఉంది.
నానా ఇడ్లీ తిన్నానా. ఇక మా బాబుకి ఫీవర్ వచ్చిందని వాళ్ళ డాడీ ఇడ్లీ తీసుకొచ్చిండండి. నైట్ పూట అన్నం పెడితే మళ్ళీ ఫీవర్ వచ్చిందని ఇడ్లీ తీసుకొచ్చిండు. చూడండి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఇవాళ డ్వాక్రా డబ్బుల కోసం ఎంత ఇబ్బంది పడ్డా కానీ పిల్లలకి ఏమన్నా జ్వరం తగిలినా ఏమన్నా ఇబ్బంది అయినా ఎమ్మటే స్పందిస్తాడండి. అలానే ఇప్పుడు ఇడ్లీ కూడా తీసుకొచ్చిండు, టానిక్లు కూడా తీసుకొచ్చిండండి పిల్లగాడి కోసం. తిన్నానా ఇడ్లీ తిన్నానా. చేపలు వేసుకోవాలండి ఇప్పుడు. లాస్ట్కి ఎందుకు వేస్తున్నాం అంటే చేపలు చేపలు ఎక్కువ శాతం మగ్గినాయి అంటే ఇరిగిపోతామంటే మనం తినటానికి కూడా ముక్క తగలదండి. అన్నం తినేటప్పుడు ముద్దలో ముక్క పెట్టుకొని తింటే అసలు హెమ్మి చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. అందుకే నేను కూడా ఇలానే చేస్తున్నాను. ఇప్పుడు ఎమ్మటే దింపేసుకోవచ్చు. ఇందాకే కారం ఉప్పు అన్నీ వేసాం కదా, కలవ తిప్పుకొని దింపేసుకోవాలి. ఇక కొంచెం అంతా మగ్గనివ్వాలి, మగ్గితే కర్రీ అయినట్టే. ఇక అన్నం కూడా రెడీ అయిపోయిందండి. అన్నం చూడండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ అయిందండి. ఇక ఇక అన్నం తింటామే. మా వారు స్నానం చేసి వస్తే అన్నం తినేస్తామండి. మూత పెట్టేసుకోవాలి ఇలా. మా ఆయనకైతే అన్నం పెట్టేస్తున్నానండి. అన్నం వేడి వేడి అన్నం అండి. నైట్ పూట మంచిగా వేడి అన్నం తింటే కడుపు నిండా తింటామండి. చల్లగా మంచిగా ఇవి అన్నంలో ఒక్కొక్క ముద్దలో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఋతువా మజాకా అనాలి మా ఆయన, అట్లుంటది, సూపర్ ఉంటది అసలు. ఇప్పుడు మా ఆయనకి ఏదో ఇస్తున్నాను అన్నం తింటాడు. నాన్న అన్నం తీసుకో నాన్న,
ఓకే అమ్మా.
డాడీ అన్నం తింటాడు.
అదే ఆడుతున్నట్టుంది, వీడియోలు ఎక్కువ.
చూడు
పండు
నానా పండు అట్లే
పక్కకు
పండు చప్పుడు చేయమన్నా పండు పండు చప్పుడు చేయొద్దని చెప్పిన.
అల్లరి చేయొద్దు పండు.
అసలే డాడీ తలనొప్పి వేస్తుంది, ఎందుకు చికాకు పడుతుంది పండు?
నాకు ఇష్టం.
బాగుంది.
నువ్వు పెట్టుకోవా?
ఎవరు చేశారు?
నేనే చేసా,
నాకు తెలిసి నువ్వే చేయవు, మా అమ్మ చేసి ఉంటుంది.
నేనే చేసిన.
ఎవరు చేశారమ్మా?
వాళ్ళిద్దరు చేసినారు.
మమ్మీ అని నాన్న చేశారు. నాన్న అవునా? బాగుంది.
అన్నయ్య ఎప్పుడు
ఈ ఈ ముక్క చూస్తున్నారా? ఈ ముక్క ఇలా ముద్దలో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, మస్తుంది. ఓకే అండి, బాయ్ అండి. మా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి వీడియోని. ఓకే అండి, బాయ్ బాయ్.
Bye.